హాయ్, నేను శ్రీదేవి. ఈరోజు స్పెషల్ కర్రీ నెల్లూరు చేపల పులుసు. ఈ నెల్లూరు చేపల పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం 1 కేజీ చేపలు, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసి పక్కన పెట్టుకోవాలి. కట్ చేసిన చేపలని కడిగేసి శుభ్రంగా అందులో సాల్ట్, పసుపు వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఈ చేపల పులుసు కోసం వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కట్ చేసిన ఆనియను, కరివేపాకు, మిర్చి, కట్ చేసిన టమాటా వేసి మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇందులో ఎక్కువ మసాలా అనేది ఉండదు, అయినా టేస్ట్ అనేది బాగుంటుంది. చింతపండు కొద్దిగా నానబెట్టుకొని ఒక 2-3 నిమిషాలు స్టవ్ మీద పెట్టి చల్లారిన తర్వాత ఇలా చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా 2-3 సార్లు చింతపండుని కలుపుతూ రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు పులుసు రెడీ అయిన తర్వాత అందులో సాల్టు, పసుపు, కారం వేసి కలుపుకోవాలి. 1 కేజీ చేపలకి 2-3 స్పూన్లు కారం పడుతుంది. లాస్ట్లో మళ్ళీ ఒకసారి కారం చూసుకొని సాల్ట్ కానీ కారం కానీ తగ్గినట్లయితే వేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా అన్నీ ఉండలు లేకుండా కలుపుకోవాలి ఈ చింతపండు పులుసులో. ఈ ఆనియన్, టమాటా అన్నీ మగ్గిన తర్వాత ఇందులో ఈ చింతపండు పులుసు వేసి మూత పెట్టేసి మరగనివ్వాలి. ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టి ఇది తెరిలే వరకు, మరిగే వరకు మూత పెట్టి ఉంచాలి. బాగా తెరిలిన తర్వాత, మరిగిన తర్వాత మనం రెడీగా ఉంచుకున్న చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి ఇలా అమర్చుకుంటూ వెళ్ళాలి. ఇలా సమంగా పెట్టుకుంటే ముక్కలు విరగకుండా తీసుకునేటప్పుడు బాగా వస్తాయి.
కొద్దిగా వెడల్పు గిన్నె అయితే ఇలా పెట్టుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇలా అన్నీ పెట్టేసిన తర్వాత ఒకసారి కలుపుకొని సాల్ట్ కారం కూడా ఒకసారి చూసుకోవాలి. సరిపోకపోతే కొద్దిగా వేసుకోవాలి. దీన్ని మరలా మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకోవాలి ఉడికింది లేనిది. ఈలోపు ఒక స్పూను జీలకర్ర, సోంపు, కొద్దిగా మెంతులు ఇవి ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. అర స్పూను మెంతులు ఈ ఫ్రై చేసినవి చిన్న మిక్సీ జార్లో పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. దాదాపు చేపల కూర రెడీ అయిపోతుంది. ఇలా మెత్తగా అయితే సరిపోతుంది. వెల్లుల్లి పొట్టు తీసేసి ఆ రెబ్బల్ని ఉడుకుతున్న పులుసులో వేసి వీటిని కూడా కొద్దిగా మగ్గనివ్వాలి. చాలా వరకు కూర రెడీ అయిపోయింది. ఇది దించే ముందు ఈ పొడి కూడా వేసి చేపల పులుసులో వేసి కట్ చేసిన కొత్తిమీర కూడా చేపల పులుసులో వేసి మొత్తం ఇలా కలిసేలాగా తిప్పుకోవాలి. గరిటె పెట్టి కలిపితే ఈ ముక్కలు ఇరిగిపోతాయి. అందుకు ఇలా గిన్నె పట్టుకొని తిప్పుకోవాలి. ఇందులో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.